ఇంకో దమ్ము కొంచెం మాట్లాడితే some money please give me యార్. ఏమైనా డబ్బులు ఉంటే ఇవ్వండి అయ్యా,
ఫోన్పే.
ఏదో మీ ఇష్టం.
సరే టీ తాగుదా టీ.
వద్దులే ఉండు. వస్తా బాబాయ్. ఇతనికి నా గురించి బాగెరక ఈ అబ్బాయికి. నమస్తే బాబు. ఉన్నాయా? అదే అంటున్నా, అడగంగానే ఏదో ఉండి లేక ఇయ్యంగానే జేబులో పెట్టుకోండి బాబాయ్. అడుగుతా. నేను పడ్డ బాధలు ఎవరు పడద్దు.
ఓకే
రెండు రెండు రోజులు అన్నం తినకపోయేది. రెండు రెండు రోజులు ఆలోచన ఎక్కడనో చెత్త ఇక్కడ. నా ఆలోచన ఇప్పుడు కూడా ఇక్కడ లేదు. ఇక్కడ లేదు అంటే ఉన్నానా అంటే ఉన్నా. That's it, over. First బాబాయ్
ఓకే
నాలుగే పెట్ట అంటాడు.
కాదు, మంచిగా రెండు మాటలు చెప్పు.
ఒకటి బాగినండి బాబు,
చెప్పు.
యువకులకు కానీ అమ్మాయిలకు కానీ నేను చెప్పేది ఒకటే, love marriage the best, arrange marriage the best. అదొక అయస్కాంతం, అట్రాక్షన్ అంతే.
ఓకే
ఒక పాపో బాబో పుట్టినాక అక్కడ సమస్య వచ్చేది డబ్బు.
డబ్బు.
ఆ సమస్యతోటి వాళ్ళిద్దరు డివైడ్ అవుతారు,
love మ్యారేజ్ వాళ్ళు, అరేంజ్ మ్యారేజ్
అడ్జస్ట్ అయిపోతారు.
అడ్జస్ట్ అయిపోతారు, చనిపోయేంత వరకు తోడుంటారు.
అది ఎట్లా అంటే ఇప్పుడు నేనే ఉన్నా, నాది love మ్యారేజ్, ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు లైఫ్ పార్టీ.
తాత ఇప్పుడు love మ్యారేజ్ బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
అరే love అంటే నీ అదొక కంప. Love marriage the best, arrange marriage the best. లేక love మ్యారేజ్ అంటే ఎవరు రాడు రేపు టైం పడితే. అదే అరేంజ్ మ్యారేజ్ అంటే నాలాంటి పెద్ద మనుషులు నలుగురు వచ్చి డబ్బు సహాయము మాట సహాయము చేస్తారు.
ఇప్పుడు కుర్రాళ్ళంతా love మ్యారేజ్ అంటారు, పెళ్ళికి ముందు అన్ని చేసేస్తారు, ఏంది కథ?
వాళ్ళ పనే అది.
మరి పెళ్ళైన తర్వాత ఏం చేస్తారు?
పూకు నాకుతారు దాన్ని.
మరి పెళ్ళైన తర్వాత ఆ పెళ్ళం వేరేని పట్టుకుంటే?
వీడు ఏం చేస్తాడు అనుకున్నా, బెల్లంను ఉప్పు పట్టుకపోతాడు. మురళినే ఉచ్చబోయించింది శివనగర్.
కరీంబాద్.
అరే కరీంబాదా కనకవర్షం, కనకవర్షం కరీంబాదా, నాది శివనగర్ నగర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాండోడు రాడు ఏడైతే, ఆటోడు రాడు ఏడైతే, నీ దండవరా బాబు నీ కిరాయికి నీ పైసలకు రాను అంటారు.
హ్మ్.
ఎందుకురా కాక అంటే వద్దు నాయన, ఆడికైతే కొల్లెంతో బలించారు.
హ్మ్.
నాకే ఒకసారి నాగేశులు శివనగర్లో నాకే మన.
నేను ఎవరి దగ్గర కొంత వాడి నా దగ్గరకు వచ్చి ఐదు వందలు అంట. అందులో నేను యాక్టింగ్ చేసిన, డ్యాన్స్ చేసిన, నన్ను కట్ చేసి పడేసింది అల్లు అరవింద్. దానికి చాక్లెట్ ఇస్తాను. ఏదో వచ్చినామా, ఒక గంట ఉన్నామా.
కాదు, నీతోనే నాలుగు మాటలు మాట్లాడించుకొని డబ్బులు తెంగనికి వస్తారు పాంచాలి కదా.
నా ఒక్క ఇంటర్వ్యూకి యాభై వేలు వస్తాయి. ఈ ప్లేస్ వారి వాల్యూ అనుకుంటారు. ఒక్క వంద రూపాయలు ఇవ్వడానికి ఏడుస్తారు. అందుకే నేను ఎవరితోని మాట్లాడా. వచ్చిండో ఐదు వందలు అంట. ఒకటి బాగింది బాబాయ్, నాకు కడుపు లేదా, భార్య పిల్లలా? నేను సిద్దిపేట పోయినా సార్, రాత్రి పదిన్నర పదకొండు గంటలకు టీ తాగడానికి పోతాను నా ఆటోలో. ఆటోలో నా వెనక సుమారు ఒక పది బండ్లు వస్తాను. నా కొడుకు పక్కనే కూర్చున్నా, నా కొడుకు నడుపుతాను ఆటో. నా కొడుకు భయపడ్డాడు, అబ్బా గాడి ఆరంటే ఇంత ఖానా తీయన్న ఇది కావాలా, స్కూల్కి పోతారా కొత్త పూట ఎన్ని గంటలకు పోతున్నావు? పొద్దున నొక్కుతానా బాగా సంఘం పెడతావా?
అవి
నాకు నాకు పంచులకు నాకు పంచాయి నా మనవడయ్యా ఆయన ఎంత ఏమంటావు?
వాట్సాప్ వాట్సాప్ చేస్తానులే నీకు వాట్సాప్.
రోగులు కాకలంటే టూ మచ్ వచ్చింది అనుకో.
బాబాయ్కి ఫుడ్ వద్దు,
బాబాయ్
ఏడుంటున్నావు, ఏడబోతున్నావు, ఏడుంటున్నావు?
నువ్వు ఫుడ్ అక్కడే మన కృష్ణ
రహమత్ నగర్,
ఏమంటుందో ఏది బస్ స్టాపా?
కృష్ణకాంత్ పార్క్, కృష్ణకాంత్ పార్కు
రహమత్ నగర్.
కాదు,
రూమా రూమా హాస్టలా?
ఏ భార్య పిల్లలు
కృష్ణకాంత్ పార్కు గేట్ పక్కన, పార్కు పక్కనే పడుకుంటా.
నేను ఉండేది కృష్ణానాథ్ పార్కు, నా భార్య పిల్లలు రహమత్ నగర్లో ఉంటారు, సాయిబాబా గుడి పక్కన.
కృష్ణకాంత్ పార్కు గే కృష్ణకాంత్ పార్క్ గేట్ పక్కనే పడుకుంటాడు.
నా కోసం నా భార్య అలా కూర్చుంటుంది.
మంచిది,
బాయ్
ఓకే బాబాయ్, happy.
బాయ్ బాయ్, జాగ్రత్తగా ఉండదు.
బాబాయ్, రేపిస్తా.
బాబాయ్ రేపు ఇస్తా అంటే ఇంకేమిస్తారు రేపు? రేపు లేవు అన్నీ.
మటన్ మటన్ తింటాడు.
ఇస్తాడా? ఇంగ్లీష్ అల్లాడిస్తాడన్నా, ఇంగ్లీష్ బాగా మాట్లాడు.
బాబాయ్ చూడు డ్రింకింగ్ అదిరిపోద్ది.
మీరు ఇంగ్లీష్ మీడియం మీరు చిన్నప్పుడు చదువుకుంది.
ఇంటర్ ఎయిటీ వన్ పాస్,
అబ్బా
అది కూడా ర్యాంక్ స్టేట్ సెకండ్.
ఆల్రెడీ పంపిస్తారు చూసారు అదే సగం
ఉంచాడా దాంట్లో పోసుకున్నాడా?
ఎంత పంపారు.
ఇది ఇది సగం సగం.
పోలే బా, ఇది చూడు బ్రో, ఇది ఎందుకు కానీ ఎందుకు ఇది చూడు, నేను చెప్తున్నా కదా నమ్మట్లే. వన్ ఇయర్ అబ్జర్వ్ నేను చూడు.
బాయ్ తీసుకుంటున్నా
జై బాలయ్య.
బాబాయ్ మిగతాది ఏది, అది ఎంత పంపిస్తావా?
కొంచెం పంపాడు.
చూసా కదా ఎంత పంపాడు గ్లాస్.
బాబాయ్, తీసుకుంటున్నా.
తాగు బా.
తాగండి తాగండి తాగండి. చేర్స్ చేర్స్.
చూసా ఎంత పంపాడో, ఆఫ్ పంపుతాడు.
ఒక్క ఒక్క సిప్పులు ఎత్తిపారు ఇంకాడు.
ఏ స్టఫ్ అవసరం లేదు, సగం పంపేస్తాడు, సగం తాగేసి వెళ్ళిపోతాడు అంతే. వన్ ఇయర్ సంవత్సరం, వన్ ఇయర్ అబ్జర్వ్ చూసుకో.
కానీ మనిషి మనిషి తగ్గాడు పాపం, తగ్గాడు.
చూడు బ్రో,
ఆరోగ్యం బాగాలేదండి,
ఆరోగ్యం బాగాలంటే కొంచెం గుద్ద పిన్ని కాదు ఇంటికి వెళ్ళకూడదు.
చూడు బ్రో, అందు అందులో సగం పంపపోతట్టు చూసుకో.
మీ ఆవిడ నీకోసం ఎంత బాధపడుతుంది, ఇంటికి వెళ్ళొచ్చు కదా.
పోయి చేసేదేముంది.
పోయి అంతేనే. నీ ఇంకా నువ్వు అంటే నువ్వు జీవితం మీద ఆశ వదిలేసావు.
చూడు బ్రో,
ఎప్పుడు వదిలేసావు అంటావా?
ఇందులో ఆఫ్ అందులో వెళ్ళిపోతాడు, ఇందులో ఆఫ్ ఓకే అందులో వెళ్ళిపోతాడు.
కుర్చీ తాత
లైఫ్ స్టోరీ ఇక్కడ చెప్పుకోవద్దు.
అంతే. కుర్చీ తాత,
ఏమంటావు బాబాయ్?
చూడు బాబా, అందులో సగం అందులో ఆఫ్ వెళ్ళిపోతే ఆఫ్ పంపేస్తాడు.
కుర్చీ తాత అదిగో హాయ్ రాజశేఖర్, నా పేరు రాజశేఖర్. రాజశేఖర్ హాయ్ చెప్పు.
హాయ్ రాజశేఖర్.
అలా ఇచ్చాడు.
చూడు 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 బ్రో
మనిషిలో ఇష్టం ఉంది ఇంకా.
వచ్చా బాబాయ్.
బాబాయ్ ఇక్కడ వేసుకో వేసుకో బాబాయ్,
రా తాగు. మనతో ఇక్కడ డబ్బులు అందరి దగ్గర డబ్బులు తీసుకుని తాగకుండా మీరు తాగెళ్ళు.
వేసుకో వేసుకో. ఎందుకు తాగెళ్ళు, మీ happy అవుతా, మీ ఫ్యాన్స్ happy ఫీల్ అవుతావు. తాగు.
తాగు, happy తాగు, తిను. బిర్యానీ తింటావా?
సగం సగం ఉంపేస్తాడు కింద, సగం ఇక్కడే ఉండదు, సగం
బిర్యానీ తెమ్మంటావా? కబాబ్ తెమ్మంటావా నీకు?
ఏ వద్దు.
కింద ఉంపేస్తాడు చూడు.
మరి తాగు, happy తాగు.
బాబాయ్ సగమే తాగుతాడు, సగం ఉంపేస్తాడు చూడు.
అన్నా సారీ సారీ, అయ్యయ్యో
అయ్యో
బాబాయ్ సగమే తాగుతాడు చూడు, సగం ఉంపేస్తాడు.
లేదు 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 తాగుతాడు
నేను నేను చూసా బ్రో, వన్ ఇయర్ అబ్జర్వ్ చేస్తాను బ్రో, నువ్వు చూస్తారా?
అన్న, ఆయన మొత్తం ఏది దిగుతాడు అన్న చూడన్నా.
నిన్నే ఇచ్చాను కదా నీకు.
లేవు డబ్బులు.
నాకు ఇరవై వస్తాను చెప్పు.
డబ్బులు రా, అరవై ఉన్నాయి.
నాకు ఇరవై వస్తాను చెప్పి వెళ్ళిపోయావా? వెళ్ళిపోయావు, నాకు రిటర్న్ రాలేదు.
అవును నిన్న
ఇరవై ఇవ్వాలి కదా నాకు.
ఉంటా బాబా. ఏం కావాలి నీకు? ఫోటోనా?
నాకేం వద్దు, నువ్వు హ్యాపీగా ఉండాలి అంతే.
బాయ్. దండం బాబాయ్, ఒక ఐదు పది రూపాయలు ఎందుకు?
ఏం కావాలి నీకు? ఎంత కావాలి? ఐదు అన్నా పదన్నా మళ్ళీ ఇరవైకి వెళ్ళావు.
ఇగో మరి అరవై ఉన్నాయి, నేను క్రీమ్ తాగుతా.
ఇరవైకి ఐదు అన్నా పదన్నా
ఐదో పదో ఉంటే అయ్యా ఒరియకు.
ఒరియకు మన అమ్మ ఇది డిమాండ్, అడుక్కోవడం కూడా డిమాండా?
మరి
కుర్చీ తాతే.
ఫేమస్ కదా, ఇస్తున్నాడు చూడు, ఇస్తున్నాను.
అరవై ఉన్నాయి.
అరే
ఇగో ఒకటి బాబాయ్, డబ్బులుంటే
అంత
ఏంద్రా అరే అరే
అడగా, డబ్బులు లేకపోతే నేను తాగేది ఓసి ఎనభై.
నువ్వు నువ్వు కూడా బ్రా అలాగా చీప్ ఎంత?
ఉన్నాడు, ఇచ్చాడే నా పార్ట్నర్ కుర్చీ తాతే.
నమస్తే,
మాడు మా మా ఫ్రెండ్ మాడు మాడు మా friend Naveen Naveen
ఏం పేరు? Hi Naveen, where are you?
where are you?
I am here send the wires
కుర్చీ తాత
this time.
ఒక టెన్ రూపీస్ ఇచ్చేపోయా
నమస్తే.
your friend is coming.
అది.
Your friend is the, what is your name?
Raja
Raja గారి mobile. I will talk to you.
D C P నీ ఫ్రెండ్ అని చెప్పు, డైలాగ్ చెప్పు.
D G P Mahender నా క్లాస్మేట్ అయ్యా.
క్లాస్మేట్ అయ్యా.
ఉంటా మాట్లాడు.
అరే నవీనా, లైవ్ ఉన్నావా? కుర్చీ తాతతో మాడావా?
ఇగో ఇది ఒకటే అలవాటు అయ్యా.
అదొకటి అలవాటు
అదొకటే కాదు, నువ్వు అన్నం కూడా తిన్నాను, భోజనం చేయట్లేదు నువ్వు. నేను గమనించాను కృష్ణ,
ఏంద్రా
ఉన్నాయి డబ్బులు,
నువ్వు నువ్వు తినట్లేదు, భోజనం చేయట్లేదు.
ఏమంటు వయసు వెళ్ళి
ఎందుకు తినాలయ్యా? ఏం సాధించాలి తినాలని?
ఎందుకు తినట్లేదు
ముగ్గురు కొడుకులు, నా
రే
నాకు తెలుసు.
బిడ్డ దగ్గర నా భార్య ఉంటుంది, నా బాధ
ఏంద్రా చిన్నగేసావంటే
ఓ తాత
వర్ణాతీతం.
ఏరా?
తాత నీ videos మొత్తం ఇమ్రాన్ బాయ్ తెలుసు కదా, పరేషాన్ బాయ్ చూశాను, కానీ తినాలి.
హలో, అదేలే బావా, మనకి పార్ట్నర్ దొరికారా,
పరేషాన్ బాయ్స్
తెలుసు, చూశాను, కానీ నువ్వు తినాలి.
సరైన పార్ట్నర్ దొరికారా.
దేవుడయ్యా.
పోనీ తినాలి.
అబ్బా అసలు మన కుర్చీ తాత ఈరోజు మామూలు గంట సేపు రచ్చ.
ఉంటా.
అబ్బో, అరే చూసావా యూట్యూబ్ భలే ఫేమస్ అసలు.